Rarandoi Ammamma Intiki మేము మా ఫ్రెండ్ మనవరాలది శ్రీమంతం సలివిడి చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ 11 కేజీలు బియ్యము, కేజీన్నర కొబ్బరి, 50 గ్రాములు యాలుక్కాయలు, ఇది 8 కేజీలు బెల్లం. బెల్లం దంచి నీళ్లు పోసాను కరిగిద్దని. ఈ కొబ్బరి ముక్కలు కట్ చేసాము. ఇవి 36 గంటలు నాననిచ్చి చూడండి, కొంచెం ఇట్ట తడి తడిగా చేతికి కూడా ఇట్ట తడి అయ్యేటట్టు ఎలా ఉన్నప్పుడు పిండి పట్టించి దీన్ని జల్లించాలి. ఇప్పుడు దీన్ని మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి పిండి పట్టించుకొని వద్దాం. అంతలోకి ఆ ముక్కలు కొబ్బరి ముక్కలు నెయ్యి వేసి వేయించి పెడతాను. తీసుకొచ్చి జల్లిచ్చిన తర్వాత పిండి అప్పుడు సలిమిడి చేసేటప్పుడు మీకు చూపిస్తా. నేను మీకు సలిమిడి పాకం పట్టడం మర్చిపోయా. చాలామంది చుట్టాలు ఉన్నారు కదా, ఇక నేను ఆ దాంట్లో మర్చిపోయా. ఏం చేశానంటే అది కొబ్బరి ముక్కలు అవన్నీ మీకు చూపించానుగా, యాలుక్కాయలు కొబ్బరి ముక్కలు అన్నీ, కొబ్బరి ముక్కలు వేయించాను. పాకం అంతకుముందు కూడా మీకు చాలాసార్లు చూపించానులే. ఇప్పుడు దీంట్లో 11 కేజీలు బియ్యానికి 11 గిద్దలు నెయ్యి వేసాం. అంటే మీకు గిద్దలు అంటే తెలుసా? అప్పుడు ఎంత అంటే కేజీన్నర నెయ్యి వేసాము. ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇదే దీనిలో పెట్టిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది ఇది సలిమిడి. మా మనవరాలు మానసారాణి, డాక్టర్ మానసారాణి డాక్టర్. అరే నువ్వే ఏ కోర్సురా అనేది?
ఎండి జనరల్ మెడిసిన్ అయిపోయింది.
MD medicine, General medicine.
general medicine.
ఈ బ్యూటీషియన్ హ్యాండ్ ఇచ్చింది, వాళ్ళ అమ్మమ్మ చేసింది. ఈ చీర కట్టడం, జడ వేయటం అంతా. ఎవరు వాళ్ళ అమ్మమ్మ అంటే ఎవరమ్మా మానస?
మీరే.
మనవరాలు, ఫ్రెండ్ మనవరాలు.
మొత్తం వెయ్యదు కాదంట అక్క.
ఇదిగో వాళ్ళమ్మ.
ఇప్పుడు వేయాలా అమ్మాయికి తీసుకురానా?
కరెక్ట్గా చూసుకోండి. ఇది అంత అదృష్టం అమ్మమ్మ మనవరాలకి ఇలా చేయటం అంటే.
ఇదిగో దీంట్లో ఉన్నాయి.
చూడు.
సరిపోయింది.
ఏదది పాత్ర పట్టేది?
ఇది వదిన చేతిలో ఉంది.
ఏది చేస్తున్నావా?
వస్తుందిలే.
తిన్నట్టు.
ఇది ఇది ఇంకొంచెం కిందకి అక్క. చెప్పి ఏమన్నా.
ఏం చెప్పమంటా మా మనవరాలు. ఈరోజు ఫోటోలు చూడండి, రేపు శ్రీమంతం అంతా పెడతా.